రిజిస్టర్ ఆఫీసులో వారిద్దరి పెళ్లిపై, సుధీర్ రష్మిల పెళ్లిపై మండిపడుతూ ఉన్నారట ఇంద్రజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంద్రజ గారికి సుధీర్ రష్మిలు అంటే చాలా చాలా ఇష్టం. వారు కూడా ఇంద్రజ గారితో చాలా గౌరవప్రదంగా ఉంటారు. ముఖ్యంగా ఎలాంటి విషయమైనా సరే ఇంద్రజ గారితో పంచుకుంటారు. ఇక బుల్లితెరలో సుధీర్ రష్మిలు అంటే అదొక బ్రాండ్ అని చెప్పాలి. అదేవిధంగా వారిద్దరు కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఎవర్ గ్రీన్గా ఉంటారు. అయితే వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలని ఎప్పటి నుంచో ఆలోచిస్తున్న నేపథ్యంలోనే మరి ఇరుపక్షాల తల్లిదండ్రులకు చెప్పారో లేదో తెలియదు కానీ వీరిద్దరూ కలిసి కూడా రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి చేసుకోవాలి అని చెప్పి మాట్లాడుకుంటున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు కానీ ఈ విషయం తెలుసుకున్న జబర్దస్త్ జడ్జి ఇంద్రజ గారు కూడా మాట్లాడుకొస్తూ, సుధీర్ రష్మిలకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను. అది ఆర్థికంగానైనా ఇంకే పరంగానైనా సరే నేను ఖచ్చితంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇలా ఇద్దరు ఎవరు లేనట్లుగా వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకోవడం అయితే అస్సలు బాగోలేదు అంటూ కూడా సుధీర్ రష్మిలపై మండిపడుతున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నారు జబర్దస్త్ జడ్జ్ ఇంద్రజ గారు. ఇక ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.